Please subscribe to the channel, YouTube channel, AngelJeevan.
మేమైతే ఇప్పుడు ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అవుతున్నాం. సో బ్యాగ్స్ తీసుకొని. బ్లెస్ you అను. ఆ? ఎట్లా అనిపిస్తుంది అవ్వ, శ్రీపాల్ uk కి పోతుండగా?
లోపల సంతోషం ఓ పక్కకు, ఓ పక్కకు దుఃఖం.
ఎందుకు? హాయ్ గాయ్స్, సో మేమందరం అయితే ఎయిర్పోర్ట్కి అయితే స్టార్ట్ అయిపోయినాము ఇప్పుడే. ఫ్లైట్ సింబల్ చూపి పాలు. ఓకే, ఓకే. ఇగో ఇటు చూడండి. జీవన్, హాయ్ చెప్పు డాడీ. ట్రాఫిక్, ఫుల్ ట్రాఫిక్ ఉంది. శ్రీపాల్కి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి ఎయిర్పోర్ట్ అయితే వెళ్తున్నాము. సో అక్కడ వెళ్ళిన తర్వాత అంతా చూపిస్తాను, ఓకేనా? Bye bye.
మరి వీళ్ళు 250 పెడితే ఆగిండు కదా, 250 పెడితే ఆయన ఆగిండు మరి.
నీలోఫరా? అక్కడ దిగుదువే, బాగుంటది. అరే ఫోటో తీతలే, నేను వీడియో తీస్తాను. హాయ్ గాయ్స్, సో ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసినాము. సో ఇప్పుడు ఇక వెళ్ళిపోతాడంట మా తమ్ముడు. ఎట్లా అనిపిస్తుంది అవ్వ, శ్రీపాల్ uk కి పోతుండగా?
లోపల సంతోషం ఓ పక్కకు, ఓ పక్కకు దుఃఖం.
ఎందుకు బాధ అవుతుంది?
ఎందుకు బాధ అవుతుందంటే, పిల్లగాడు మన అందులో ఉండి ఉండి ఇప్పుడు చిన్నప్పటి నుంచి అటు పోక రాక ఇప్పుడు పోతాడు కాబట్టి బాధ. ఓ పక్క దేవుడు మంచిగా సంతోషంగా తీసుకుపోతాడని సంతోషం ఉంది.
అట్లా.
ఎయిర్పోర్ట్ చూసినావుగా మొత్తానికి.
నలుగురు మనమరాళ్ళు, నలుగురు మనమోళ్ళు. వీళ్ళందట్లా పాలు సిరిపాలు ఒక్కడు ఎయిర్పోర్ట్ కా తీసుకొచ్చిండంటే ఆయనే ఫస్ట్ వచ్చడం ఇదే ఎయిర్పోర్ట్.
ఎట్లా అనిపిస్తుంది చక్కురు మామ?
చాలా సంతోషంగా ఉంది.
అవన్నీ జోకింగ్ చేసుకోవాలి. బాగా అనిపిస్తుంది. ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా ఉంది.
ఫస్ట్ టైమా నువ్వు ఎయిర్పోర్ట్కి? కాదు కదా.
నేను ఎక్కిన ఇండిగో.
ఇండిగో ఎక్కినావా?
దేవుడి కృప ఉంటే మళ్ళా పెద్ద ఫ్లైట్ ఎక్కాలని ఒక కోరిక.
మేము కూడా వెళ్తాం ఒకసారి. ఆమె ఇంకా పెద్ద ఫ్లైట్లు ఏమున్నాయి ఇండిగో కంటే?
అదే Air India Express.
Air India Express కూడా ఎక్కినాం. ఓకే సారీ, మేము సింగపూర్ పోయినప్పుడు ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ ఎక్కినాం. ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది.
చాలా బాగుంది అంటండి శ్రీపాల్.
శ్రీపాల్ ఇంగ్లాండ్ వెళ్తుండు. చాలా చాలా హ్యాపీగా ఉంది. కాకపోతే 2 years దూరంగా ఉండడనే బాధ కూడా అనిపిస్తుంది.
హ్యాపీ జర్నీ, హ్యాపీగా ఉండు. 2 years తొందరగా కంప్లీట్ చేసుకొని రా.
2 years రావాలా? జాబ్
మమ్మల్ని కలిసి మళ్ళీ జాబ్కి మళ్ళీ మేము పంపిస్తాం.
జాబ్కి నువ్వు పంపిస్తావా? హ్యాపీ జర్నీ అనవ్వా?
Happy journey, happy journey.
Okay, God bless you Anu.
God bless, God bless
You వద్దా?
God నాకు అనరాదు.
అవ్వ గాడ్ బ్లెస్ you అనమంటే అనత్తలేదు.
Happy journey Sripal, God bless you.
Happy journey Sripal, God bless you.
Happy journey Sripal Baba, God bless you.
నువ్వు కూడా గాడ్ బ్లెస్ you చెప్తావారా?
చెప్పాలి, ఆశీర్వాదం ఇవ్వాలి.
హాయ్ చెప్పు జాన్. హ్యాపీ జర్నీ చెప్పవా సిరికి?
ఈ జర్నీ ఎప్పుడైపోయింది?
మా ఇద్దరు నేను చెప్తాను.
సో మా తమ్ముడైతే uk వెళ్తుండు అనగానే నాకు ఇంకా టైం అయింది వెళ్ళిపోతుండగానే ఇంకా మా పెద్దబాపు ఏడుస్తుండు, మా పెద్దమ్మ ఏడుస్తుంది. సో ఇక మా పెద్దనాన్న ఏడుస్తే ఇంకా నేను తట్టుకోలేకపోయినా, ఇంకా నాకు ఏడుపు వస్తుంది. అండ్ మళ్ళీ ఇంకోటి ఏంటంటే శ్రీపాల్ మా తమ్ముడు అంటే నాకు ఇష్టం అనమాట. చిన్నప్పటి నుంచి మేము ఇద్దరమే ఉండేది, చాలా క్లోజ్గా ఉండేది.
నేను నవ్వుతూనే ఉన్నా అప్పటి వరకు, అసలు ఏడవను నేను, అసలు నేను ఎందుకు ఏడుస్తా అన్నాను. అలాంటిది నాకైతే ఇంకా ఏడుపు వచ్చేసింది ఆ టైంలో. లైక్ మళ్ళీ నేను మా తమ్ముడిని ఎప్పుడు చూస్తానో, మళ్ళీ 2 ఇయర్స్కి వస్తాడు. ఎనీవేస్ వీడియో కాల్స్ మాట్లాడుతూనే ఉంటాము, బట్ స్టిల్ ఒకలాంటి బాధ అనేది లోపల ఉంటుంది కదా. సో అట్లా ఒక పక్క హ్యాపీనెస్, ఒక పక్క చిన్న సాడ్నెస్. అండ్ ఫైనల్లీ వీడియోస్ చూస్తుంటే కూడా నేను ఎమోషనల్ అయిపోతున్నా, అర్థం కావట్లేదు.
మళ్ళీ తాగుతావా మరి?
ఏం తీసుకుంటున్నావు నా కోసం? ఏం తీసుకుంటున్నావు?
నీలో 40
అండ్
అంతే ఏమవుతుంది.
మస్కాబాద్.
మా ఆయన వచ్చి నా కోసం బన్ అయితే తీసుకొస్తుంది.
సో ఇక్కడ మా డాడీ ఎందుకు ఇంత ప్రైస్ పెట్టి టీ నాకు అని చెప్పి అంటుండు మా డాడీ. తీసుకోకు అంటే ఇంకా మా ఆయన వినకుండా టీ అయితే తీసుకున్నాడు. ఒకటే తీసుకో ఒకటే తీసుకో అంటుండు. ఫుల్ నవ్వు వచ్చింది నాకు. సో 2x3 అయితే తీసుకున్నాము. అండ్ నాకు మస్కా బన్ ఇష్టం అని చెప్పి మా ఆయన మస్కా బన్ కూడా తీసుకొచ్చాడు. అండ్ మా డాడీ అయితే thank you Angel, నాకు మంచి టీ ఇప్పించావు అని చెప్పి thanks చెప్తాడు. నాకు నవ్వు వచ్చింది.
బాయ్ చెప్పు. Bye bye.
Bye bye.
Subscribe.
Subscribe.
Please subscribe to the channel, YouTube channel AngelJeevan.
బా అమెరికన్ స్లాంగ్లో మాట్లాడుతుండు daddy. Thank you so much, thank you, bye bye.
Bye bye.
మా కార్ దగ్గరికి వచ్చినాము. And
నువ్వు ఆదివారం ఉండవా?
చూపాలా?
నువ్వు ఆదివారం పోతే ఎట్లా
exit
మరి? చదువు సెకండ్ సండే.
to Pragathi Nagar.
మీ.